హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట డెబ్బై ఆరు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనే వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా నూట డెబ్బై ఆరు పోస్టులను భర్తీ చేస్తున్నారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై వేల రూపాయల శాలరీ ఇస్తారు. విద్యార్హతలు వచ్చేసి డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ విద్యార్హతలు వచ్చేసి ఏదైనా రికగ్నైజ్డ్ బోర్డ్ లేదా యూనివర్సిటీ లేదా ఇన్స్టిట్యూషన్ నుండి అరవై శాతం మార్క్స్తో డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్య అభ్యర్థులైతే యాభై శాతం మార్క్స్తో డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉండాలి. అదేవిధంగా ఇంగ్లీషు, హిందీ మరియు లోకల్ లాంగ్వేజ్ మాట్లాడడంలో ప్రొఫిషియన్సీ కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల తొమ్మిదో తేదీ నుండి ఈ నెల ముప్పై ఒక్క తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి సంబంధిత వెబ్సైట్కి వెళ్ళి ఆ వెబ్సైట్ నుండి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకునే సమయంలో కింది డాక్యుమెంట్స్ని అటాచ్ చేయాల్సి ఉంటుంది. Matriculation, highest secondary certificate, graduation certificate, graduation mark sheet, caste, category, Andhra Aadhaar card మరియు రీసెంట్ పా కలర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ను, వీటితో పాటు స్కాన్డ్ సిగ్నేచర్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకి first year every month thirty thousand ఇస్తారు. Second year every month thirty two thousand ఉంటుంది. Third year every month thirty four thousand ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు ఇన్ అడిషనల్ టు ఎబో అని ఇచ్చారు. T A D A, lodging and boarding సంబంధించిన అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఇందులో ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా నూట డెబ్బై ఆరు పోస్టులు చెన్నైలో ఉన్నాయి. చెన్నైలో ఉన్న పోస్టుల వివరాలు: జనరల్ కేటగిరీలో డెబ్బై మూడు, ఓబీసీ కేటగిరీలో నలభై ఏడు, ఎస్సీ కేటగిరీలో ఇరవై ఆరు, ఎస్టీ కేటగిరీలో పదమూడు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో పదిహేడు ఉన్నాయి. వదో వడోదరలో పదహారు పోస్టులు ఉంటాయి. అందులో జనరల్లో ఎనిమిది ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకు నాలుగు, ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, టోటల్గా పదహారు ఉన్నాయి. అమృత్సర్లో ముప్పై ఐదు పోస్టులు ఉంటాయి. అందులో జనరల్ పదహారు, ఓబీసీ వాళ్ళకు తొమ్మిది, ఎస్సీ వాళ్ళకు ఐదు, ఎస్టీ వాళ్ళకు రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు, టోటల్గా ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి A A I Cargo Logistics Allied Services company నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా సెక్యూరిటీ స్క్రీనర్ ఫ్రెషర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే సమయంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.